జగదంబ వందనం తల్లి కంబు కంటి రాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదంబ వందనం తల్లి కంబు కంటి రాణి కళ్యాణి వందనం. పారిజాతములకు మించు పాదములకు వందనం. పారిజాతములకు మించు పాదములకు వందనం. పాలలోచనుని రాణి పార్వతీ వందనం. అంబ వందనం జగదంబ వందనం తల్లి కంబు కంటి రాణి కళ్యాణి వందనం. కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం. కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం. అండజాయాన చాముండి వందనం. అండజాయాన చాముండి వందనం. అంబ వందనం జగదంబ వందనం తల్లి కంబు కంటి రాణి కళ్యాణి వందనం. వేదములను గన్న తల్లి వేల వేల వందనం. వేదములను గన్న తల్లి వేల వేల వందనం. ఆదిశక్తి మమ్ముని ఆదిశక్తి మమ్ము బ్రోవు అపర వందనం. ఆదిశక్తి మమ్ము బ్రోవు అపర వందనం. అంబ వందనం జగదంబ వందనం తల్లి కంబు కంటి రాణి కళ్యాణి వందనం. భర్కురాణి వనుచు నిన్ను ప్రణతి చేతు మమ్మ తల్లి స్వర్గాపవర్గద దుర్గ వందనం. స్వర్గాపవర్గద దుర్గ వందనం. అంబ వందనం జగదంబ వందనం తల్లి కంబు కంటి రాణి కళ్యాణి వందనం. కంబు కంటి రాణి కళ్యాణి వందనం. కంబు కంటి.
రాణి కళ్యాణి వందనం. సో ఈరోజు ఒక చక్కటి కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే మనమందరం జనరల్గా వినే ఒక చక్కటి ఒక గొప్ప ఒక శ్లోక, ఒక ఏమంటారు దాన్ని, అహింస పరమో ధర్మః. ఇది మనం ఎక్కడికి పోయినా వింటూ ఉంటాం. ఇంకా తిరుమలకి వెళ్తే ఇంకా ఫుల్ ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తూ ఉంటుంది. సో అహింస పరమో ధర్మః పేరులోనే ఉంది చూడండి. అహింస అనేది పరమధర్మం. అన్ని ధర్మాల్లోకెల్లా పరమధర్మం ఏంటి అంటే అహింస. అంత గొప్ప ధర్మం, the greatest ధర్మ ఏంటి అంటే అహింసా ధర్మం. అహింస పరమో ధర్మః తథాహింస పరంతప అహింస పరమం జ్ఞానం అహింస పరమార్జితం. చూడండి, అహింస పరమో ధర్మః, అహింస అనేది ఒక గొప్ప ధర్మం. తథాహింస పరంతప అంటే ఈ అహింస అనేది ఒక గొప్ప తపస్సు. అహింస పరమం జ్ఞానం, అహింస అనేది పరమ జ్ఞానం, ఒక గొప్ప జ్ఞానం. అహింస పరమార్జితం, అహింస అనేది ఒక గొప్ప సాధన. సో అహింస అనేది అంత గొప్ప ధర్మం, పరమధర్మం అందుకే అన్నారు. ఎలా అంటే ఇప్పుడు ఏనుగు పాదం ఉంది, ఏనుగు పాదం చాలా పెద్దగా ఉంటుంది. ఆ ఏనుగు పాదంలో ఏ జీవరాశి పాదం తీసుకున్నా ఆ పాదంలో పట్టిపోతుందంట. మనిషి పాదం కూడా అందులో పట్టిపోతుంది. అంత పెద్ద పాదం ఏనుగు పాదం. అలాగే ఎన్నో రకాల ధర్మాలు ఉన్నాయి. వృత్తి ధర్మం, కుటుంబ ధర్మం అని, సమాజ ధర్మం అని, ఆపద్ధర్మం అని. సో ఇట్లా ఎన్నో రకాల ధర్మాలు ఉన్నాయి, స్వధర్మం అని. సో అన్ని ధర్మాలు కూడా ఈ అహింసా ధర్మంలో ఇమిడి ఉన్నాయంట. ఈ అహింసా ధర్మం ఒకటి పాటిస్తే చాలు, అన్ని ధర్మాలు మనం పాటించినట్లే. అందుకే అహింస పరమో ధర్మః అన్నారు. సో ఫస్ట్ అసలు ధర్మం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ధర్మం అంటే ఏంటి? మనం చేయదగింది, ఆచరించదగిందే ధర్మం. ఈ ధర్మం గురించి మనకు షడ్దర్శనాల్లో వైశేషికం, షడ్దర్శనాలు ఉన్నాయి కదా, న్యాయశాస్త్రము, యోగశాస్త్రము, మీమాంస, అట్లా ఒక షడ్దర్శనాలని 6 దర్శనాలు ఉన్నాయి. అందులో వైశేషికంలో ఒక గొప్ప స్టేట్మెంట్ వస్తుందన్నమాట. అది మనందరం విన్నటువంటిదే. నేను కూడా చాలా ఏండ్లుగా విన్నాను, బట్ అప్పుడు నాకు అర్థమైండేది, ఇప్పుడు అర్థమైండేది చాలా తేడా ఉంది. ఎంత గొప్ప స్టేట్మెంట్ అంటే అది యథోభ్యుదయ నిశ్రేయస సిద్ధి సధర్మః.
యథోభ్యుదయ అంటే యథ దేని వల్లనైతే అభ్యుదయము, అభి ప్లస్ ఉదయము, అభి అంటే పూర్తి, ఉదయము అంటే వృద్ధి, ఆ పూర్తి వృద్ధి, అపూర్ణ వృద్ధిని పొందుతాము. నిశ్రేయస్సు, నిశ్రేయస్సు అంటే ముక్తి, మోక్షము, అపవర్గము, నిశ్రేయస్సు, ఇవన్నీ ఒకటే అర్థాన్ని ఇస్తాయి. ఇవన్నీ పర్యాయ పదాలు. ముక్తి అన్నా, మోక్షం అన్నా, నిశ్రేయస్సు అన్నా. నిశ్రేయస సిద్ధి అంటే సిద్ధిస్తుందో స ధర్మ, దానినే ధర్మం అంటారు. యథోభ్యుదయ నిశ్రేయస సిద్ధి సధర్మ. మళ్ళీ ఈ అభ్యుదయం అనేది రెండు రకాలుగా ఉంటుంది, ఆముష్మిక, ఐహిక అభ్యుదయ. ఐహిక అభ్యుదయమని, ఆముష్మిక అభ్యుదయమని. అంటే ఆముష్మికము అంటే మరణించిన తర్వాత ప్రగతిని పొందడం, ఐహికం అంటే మనం జీవించి ఉన్నప్పుడు అభివృద్ధిని పొందడం. సో దేని వల్లనైతే మనం ఎటువంటి కర్మలను ఆచరిస్తే, ఎటువంటి చర్యలను ఆచరిస్తే మన యొక్క ప్రగతి ఉంటుందో, అంటే అభ్యుదయం, పూర్ణ వృద్ధి మనం పొందుతాము. అలాగే నిశ్రేయస సిద్ధి అంటే అలాగే మోక్షాన్ని కూడా పొందుతాము. అటువంటి వాటినే ధర్మం అంటారు. అటువంటి కర్మలు, అటువంటి చర్యలు అవన్నీ కూడా ధర్మం కిందకే వస్తాయి. అధర్మం అంటే ఎటువంటి కర్మలను ఆచరిస్తే, ఏ చర్యలు మనం చేస్తే దాని వలన మనకు దుఃఖం కలుగుతుందో, బాధలు కలుగుతాయో అవన్నీ అధర్మం కిందకి వస్తాయి. సో ధర్మం చేస్తే మనకు ఆనందంగా ఉంటుంది, మన ఎంతో లాభాన్ని మనం పొందుతాం. అధర్మంలో జీవిస్తే దుఃఖాన్ని పొందుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం ధర్మంలో జీవించాలి ఫ్రెండ్స్, అహింసా ధర్మంలో జీవించాలి. ఒక పరమ ధర్మం ఇది. అన్ని ధర్మాలలోకెల్లా పరమ ధర్మం ఏంటి అంటే అహింసా ధర్మం. సో.